అస్సలాము అలైకుం ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు కోవిడ్ టైం చూస్తే I think 12:55 అయింది. నేను ఇంకా డ్యూటీ అయిపోయి రూమ్కి వస్తున్నా. రూమ్కి వస్తా ఉంటే మన కువైట్లో ఉండే ఒక యూట్యూబర్ అనమాట. తను మన కడప స్లాంగ్ భలే మాట్లాడతాడు, బాగా మాట్లాడతాడు. యూట్యూబ్ కామెడీ కామెడీగా అంటే క్రింజీగా చేస్తా ఉంటాడు. అతను నాకు తెలిసి రిహాబ్లో ఉంటాడు. అతను ఒక వీడియో పెట్టినాడు, నేను ఎందుకే ఇతన్ని చంపేశానని thumbnail తో ఒక వీడియో పెట్టినాడు. వీడియో పెట్టినాడు. వీడియో పూర్తి వరకు చూడండి మీరు కూడా. అతని యూట్యూబ్ ఛానల్ వచ్చి ప్రసాద్ కోవిడ్. అతనికి ఒక పాప ఉంది, వాళ్ళ వైఫ్ కూడా కోవిడ్లోనే ఉంటుంది. ఆమె కూడా యూట్యూబ్లో వాడు అతని వీడియోలు పెట్టే ఉన్నాడు. తను వాళ్ళ పాపని వాళ్ళ ఇంటికాడ అంటే వాళ్ళ భార్య సిస్టర్ మరదల దగ్గరికి అప్పచెప్పి వీళ్ళిద్దరూ మొగుడు పిల్లలు కోవిడ్కి వచ్చినారు. అంటే పాప భవిష్యత్తు కోసం. అతనే కాదు, అలాంటి వాళ్ళు చాలా మంది వచ్చారు కోవిడ్కి. పాయింట్ ఏందిరా అంటే అతని తాత అంట, అతను ఎవరో ముసలోడు. ఈ ప్రసాద్ అనే అతన్ని వాళ్ళ కూతుర్ని మిస్బిహేవ్ చేసినాడు. అంటే ఆ అమ్మాయి నిద్రపోతా ఉంటే బట్టలని విప్పేసి లైంగికంగా వేధించినాడంట. వేధిస్తే ఆ పిల్ల భయపడి వాళ్ళ అంటే పిన్ని అవుతుంది అతను, పిన్నికి చెప్తే ఆ పిన్ని సరిగా పట్టించుకోలేదు. ఆ పిన్ని సరిగా పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఇళ్ళకి ఫోన్ చేసి ఇట్లా మా ఇంట్లో గొడవలు ఉన్నాయి, మీ పాపని మీరు తీసుకెళ్ళిపోండి అని చెప్పి ఇతను చెప్తే ఇతను ఇతని వైఫ్ని పంపించి వేరేగా పెట్టి ఏమైంది ఏందో చెప్పని వాళ్ళ అమ్మ ఇంకా అడిగితే ఆ పిల్ల పాపం భయపడతా చెప్పింది. అతను ఆ పిల్ల వీడియో కూడా పెట్టినాడు. ఆమె ఆ పిల్ల చెప్తాంది, ఫలానా తాత నన్ను ఇట్లా పట్టుకున్నాడు, ఇట్లా పట్టుకున్నాడు. ఆ పిల్ల మాటలు వింటా ఉంటే ఏ తండ్రైనా ఊరుకుంటాడా? అతనేం ఎవరు ఊరుకోడు, ఎవరు ఊరుకోడు. ఇతని పాపం బాధ అయిపోయింది. బాధ అయిపోయి అతన్ని నేను చంపేసిన అని ఇతను వీడియో పెట్టినాడు. అది నిజమా అబద్ధమో మనకు తెలీదు. చంపేసినా నేను లొంగిపోతాను వెళ్ళి అని చెప్పి బాధపడుతున్నాడు. ఆ బ్రదర్ ఏంటంటే నేను చచ్చిపోతా అంటున్నాడు. ఆ బ్రదర్, మీరు చచ్చిపోయేంత తప్పు మీరు చేయలేదు. తప్పు చేసిన ఒక కామ కుక్క, ఒక ఉన్మాది, అతన్ని మీరు చంపేసిన అంటున్నారు. అది మీరు న్యాయంగా వెళ్ళి న్యాయపూర్వకంగా మీరు ఏ తప్పు చేయనప్పుడు మీకు ఏ కోర్టులో కానీ ఎక్కడ కానీ శిక్ష అనేది ఉండదు, మీరు తప్పు చేయకపోతే. ఒకవేళ మీరు మీరు చేసింది తప్పే అయితే ఇంతమంది మీకు సపోర్ట్గా రారు. మీకు వచ్చిన కామెంట్లే చెప్తున్నాయి మీరు తప్పు చేసినారా ఒప్పు చేసినారా అని. మనం ఒక డెమోక్రసీ కంట్రీలో ఉన్నాం. ఇప్పుడు ఆ పాప అంత బాగా చెప్తాంది నాకు ఇట్లిట్లా అని చెప్పి. ఇప్పుడు ఏ చిన్న పాప అయినా ఊరికే చెప్పదు.
మామూలుగా అన్ని ఊళ్ళలో చిన్న చిన్న పిల్లలు ఉంటారు, మీ అమ్మాయి వయసు కలిగిన పిల్లలే ఉంటారు. వాళ్ళు ఊరికే చెప్పరు కదా, నన్ను ఆ తాత పట్టుకున్నాడు, ఈ తాత పట్టుకున్నాడు అని చెప్పరు. ఆ పిల్ల అంత స్పష్టంగా చెప్తాంది. అతను మీరు ఏం చేశారో నాకు తెలియదు, దయచేసి మీరు మీ భార్య ధైర్యంగా ఉండండి. చచ్చిపోవాలి, మేము ఏదన్నా తాగి చచ్చిపోతాము, మాకు భయషం అయిపోయింది అనే మాట మీరు మాట్లాడొద్దు. మీరు బతికి సాధించేది చాలా ఉంది. నాకు ఇప్పుడు డ్యూటీ అయిపోయింది, నేను ఇప్పుడు వచ్చేటప్పుడు మీ వీడియో వింటా వస్తున్నా. నేను వస్తే చాలా బాధేస్తుంది, చాలా బాధేస్తుంది. ఎందుకు ఇలాంటి కామ కుక్కల మధ్యలో మనం ఉండేది? ఏదో ఒక ఇన్సిడెంట్ ప్రతిరోజు ఏదో ఒకటి. మొన్న చూసుకుంటే రాయచోటిలో పిల్లల్ని టీచర్ని చంపేసినారు. ఎటు పోతుందిరా నాయనా ఈ సమాజము? ఏందిరా ఇది? ఏంది ఇది? ఎవరి మనిషి ఎట్టుండాది? ఏంది? ప్రపంచాలన్నీ చూడండి ఏ విధంగా మారుతున్నాయో. సొంత తాత మనవరాలి మీద లైంగికంగా వేధిస్తే ఇంక యాడికి పోవాలా? ఇంక పిల్లల్ని ఎవరి దగ్గర పంపించాలా? ఎందుకు ఇలాంటి కామ కుక్కలు తయారవుతున్నారు? చిన్న పిల్ల, ఆ పిల్ల చిన్న పిల్ల. తాతని ఓడు ఎత్తుకొని తిప్పాలా, తిప్పి అలా గుండెల మీద పెట్టుకొని పడుకోవాలి తాత. అటువంటి తాతే ఆ పిల్లని నిద్రపోతా ఉంటే మొహము ఇట్లా మూసి ఆ పిల్ల బట్టలని విప్పి లైంగికంగా వేధించారంట. ఇతని బాధలు చూడండి.
తప్పు అతను ఏం చేసినాడు, ఒక రచ్చకు గాని ఒక గొడవకు గాని ఇంకొకరిని ఒక మాట నేను అనేది గాని రచ్చలకు నేను వస్తాను, నేను ఇండియాకు వస్తున్నా,
ఇతను చూడు, ఈ బ్రదర్ ఇండియాకి వెళ్తాడంట.
నేను చేసిన తప్పే. కానీ నా బిడ్డకు ఈ మాదిరి జరిగింది, ఎవరు పట్టించుకోకపోవడం వల్ల నేను ఈ మాదిరి చేయాల్సి వచ్చింది. ఈ రోజు నా బిడ్డకు జరిగింది, రేపు ఒకవేళ మీ బిడ్డకు మీ ఇంట్లో ఆడవాళ్ళు ఈ మాదిరి జరిగితే పట్టించుకోకుండా ఒకవేళ ఇంకెప్పుడు పట్టించుకుంటారో, తేటగా ఆడబిడ్డల మాన ప్రాణాలు తేటగా పోయిన తర్వాత సమాధిలోకి వాళ్ళు వెళ్ళిన తర్వాత పట్టించుకొని ఏం ఉపయోగం? ఒక నా బిడ్డ గురించే కాదు, ప్రతి ఒక్క ఆడబిడ్డ గురించి నేను ఆలోచించి ఈ మాదిరి ఒకవేళ ఎవరైనా ఈ మాదిరి చేస్తే, ఒకవేళ ఎవరు ఏం చేయలేకపోయినా కానీ, ఒకవేళ వీళ్ళ బంధువులు అయినా కానీ
నిజంగా ఏ తండ్రికైనా ఎంత బాధ ఉంటుంది చెప్పండి? ఏ తండ్రికైనా సరే ఎంత బాధ ఉంటుంది. ఆ పిల్ల మాటలు విందాము, చూడండి చూడండి.
తాత ఎక్కడెక్కడ?
ఇక్కడ ఇక్కడ
పాస్ పోతుంది కదా. ఏ తాత పట్టుకునేది? వద్దు తాత, మళ్ళా ఎందుకు?
నిద్రపోతాను.
నిద్రపోయేటప్పుడు పట్టుకుంటాడు. నిద్రపోయేటప్పుడు
అప్పుడు తూగుతాను నేను.
అదే తిరుపతి తాత ఆంటీ తాత దగ్గర పక్కుంటే పోయి నువ్వు
ఈ మాదిరి చేసినాడు డాడీ అని నా కూతురు చెప్తే ఏ తండ్రి గమ్మున ఉంటాడు? చట్టపరంగా పోవాలని పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని వదిలేసి వాళ్ళు ఆ మాదిరి చేశారు. పోలీసు వాళ్ళు ఈ మాదిరి చేశారు. వీళ్ళు మా మర్దాలు, ఇట్లా రమణ వీళ్ళు ఈ మాదిరి, మీరు కేసు పెట్టినా కానీ మేము డబ్బులు కట్టేసి మేము బయటకు వచ్చినామని పబ్లిక్ చేసేసారు. ఏం చేయాలి? ఏ తండ్రి గమ్మునుంటాడు? జరిగిన తర్వాత నాకు బతకాలని లేదు అసలు. నాకేదన్నా అయిందంటే నా భార్య నాతో పాటు చనిపోతాది. ఇంతమందికి చావులకు కారణం ఎవరు? నాకైతే బతకాలని లేదు, చనిపోవాలని నాది. మా భార్య నేను ఇద్దరం చనిపోతాం.
చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాధాకరం అబ్బా, చాలా బాధాకరము. చూడండి,
ఇంతమంది చావులకు కారణం మీరు ఖచ్చితంగా మీరు మాట్లాడండి. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు సోషల్ మీడియా దీని గురించి ఖచ్చితంగా వీడియో చేసి ఖచ్చితంగా మాట్లాడండి.
నిజంగా ఖచ్చితంగా మనము ఇలాంటి విషయాలు ఇప్పుడు మనకు పక్కా ఆధారాలతో సహా మనకు ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు మనం సపోర్ట్ చేయకపోతే మనం మనిషిగా పుట్టి వేస్ట్. ఇతను నేను చూస్తానే ఉన్నాం, ఆల్మోస్ట్ కోవిడ్ లో ఉన్న మన తెలుగు వాళ్ళందరూ చూస్తానే ఉంటారు ఇతని వీడియోస్ కానీ ఇతను కానీ. ఇతను ఎప్పుడు కాంట్రవర్సీకి సంబంధించిన విషయాలు మాట్లాడలేదు. ఇతను ఎప్పుడు అతనికి నచ్చినట్టు స్లాంగ్ లో అతని కామెడీగా మాట్లాడుతా, క్రింజీగా మాట్లాడుతూ ఉన్నాడు. అలాంటి వ్యక్తి చాలా హ్యాపీగా ఉంది అతని లైఫ్. అతను, అతని భార్య, అతని పాప సర్వస్వం. అతను తన పాపని కలవడానికి ఇండియాకి పోయినప్పుడు కూడా వీడియో పెట్టాడు, అది కూడా నేను చూసిన. అతను చాలా ఏమంటారు ఒక మంచి లైఫ్ లీడ్ చేస్తున్నాడు. అటువంటి లైఫ్ లో వాళ్ళ సొంత మేనమామ అంటే వాళ్ళ అమ్మాయి, వాళ్ళ భార్య సంథింగ్ వాళ్ళ ఏమవుతాడో తెలియదు, తాత అంటారు అది, అంటే వాళ్ళ మామ లేకుంటే ఎవరో తెలియదు, ఆ ముసలాయన ఏమవుతాడు ఇతనికి. అటువంటి కామాంధుడి చేతుల్లో ఆ చిన్నారి బలైపోయింటే ఆ రోజు దానికి సపోర్ట్ చేస్తా మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే, సొంత ఫ్యామిలీ మెంబర్సే వాళ్ళకి ఈ న్యూస్ బయటికి రాకుండా చూస్తున్నారు. ఏ తండ్రైనా ఊరుకుంటాడా? బ్రదర్, ఈ బ్రదర్ చేసింది తప్పైతే ఏం లేదు, కాకపోతే ఇతను నేను చంపేసినా అంటున్నాడు కాబట్టి ఇతను ఖచ్చితంగా మన ఇండియాకి అయితే వెళ్ళి ఇతను ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ అయితే ఇవ్వాలి. ఇతను జరిగింది మొత్తం చెప్పి ఇతను తప్పకుండా ఇన్షాల్లా శిక్ష అయితే పడకుండా అతను చేసింది అయితే కరెక్టే. ఎందుకంటే ఒక చిన్నారి బలి అవ్వలేదు. ఆ ముసలోడు పోతే పోయినాడు కామాంధుడు, ఈ పిల్లని కాకపోతే ఇంకో పిల్లనైనా వాడు అట్లే చేస్తాడు, వాడు పోతే పోయినాడు. ఇతను వెళ్ళి పోలీస్ స్టేషన్ లో పోలీసు వాళ్ళకి చట్టాన్ని మనం గౌరవించాలా, అతననే కాదు ఎవరైనా సరే మనం చట్టాన్ని ఖచ్చితంగా గౌరవించాలా. నువ్వు ఇండియాకి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తావు, నువ్వు గాని మీ వైఫ్ గాని ఆత్మహత్య ఇలాంటి దయచేసి చెయ్యొద్దు.
ఎందుకంటే మీ చిన్నారి భవిష్యత్తు చాలా ఉంది. మీ పాప కోసమన్నా మీరు బతకాలా. మీరు కోవిడ్లో మొగుడు పెళ్ళాలు ఎంత కష్టపడుతున్నారో మాకు తెలుసు. ఎందుకంటే మేము కూడా కోవిడ్లో ఒక గల్ఫ్ కార్మికులమే. నేను కూడా డ్రైవర్ని నీలాగా. నేను కూడా ఇంట్లో పని చేసిన, నేను కూడా ఇప్పుడు బయట పని చేస్తున్నా. కోవిడ్లో ఇంట్లో కద్దామ పని, ఇంట్లో పని చేసే ఆడవాళ్ళు ఎంత కష్టపడుతున్నారో, ఎంత కష్టం ఉంటుందో కూడా తెలుసు. మీరిద్దరు మొగుడు పెళ్ళాలు మీ కూతురు భవిష్యత్తు కోసమే మీరు పనిచేస్తున్నారు. మీ కూతురు భవిష్యత్తు బాగుండాలంటే నువ్వు ఖచ్చితంగా ఇండియాకి వెళ్ళు. జరిగిందంతా మన పోలీసు వాళ్ళకి చెప్పు. ఇప్పుడు ఉండే ప్రభుత్వం మంచి ప్రభుత్వము, ఆడవాళ్ళకి రక్షణగా ఉండే ప్రభుత్వము. ఖచ్చితంగా దీని మీద మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మన నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, వీళ్ళెవరు సహించరు. ఇలాంటివి ఎంకరేజ్ కూడా చేయరు, ఎంకరేజ్ కూడా చేయరు. నీకు తప్పకుండా మద్దతు ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా అనేది బాగా వైరల్ అయిపోయింది కాబట్టి తప్పుని తప్పు అనే అంటున్నారు. తప్పకుండా బ్రో, నువ్వు ప్రసాద్, నువ్వు ఇంటికెళ్ళి నువ్వు పోలీసులకు సరెండర్ అవ్వు. నువ్వు ఏం చేసినావు మొత్తం వివరించు. నీకు శిక్ష పడకుండా నువ్వు మళ్ళీ కోవిడ్కి వస్తావు, మనం కలుస్తాము. తప్పకుండా నీకు మంచిగా కోరుకుంటూ ఎటువంటి అంటే ఆత్మహత్య కానీ ఇలాంటివి చేసుకోకుండా నువ్వు, మీ వైఫ్, మీ పాప లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు. నేను కూడా సపోర్ట్ చేస్తున్నాను. నా తరపున పాటు నా ఫ్రెండ్స్ కానీ అండ్ ఈ వీడియో చూసే వాళ్ళు కానీ ఖచ్చితంగా నీకు సపోర్ట్ చేస్తారు. జాగ్రత్తగా ఉండు బ్రో. ఇన్షాల్లా నువ్వు వెళ్ళి తిరిగిరా. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటివి ఎవరైనా సరే తప్పు చేసిన వాడు ఎవరైనా సరే తప్పే. ఇలాంటివి ఎవరు ఎంకరేజ్ చేయకూడదు. అండ్ మీ మద్దతు ఏదైనా ఉంటే కామెంట్ ద్వారా చెప్పండి. ఇలాంటి కామ కుక్కలకి తగిన న్యాయం జరిగిందో లేదో కామెంట్ చేయండి. Thank you.